శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల 29వ తేదీ 2024వ సంవత్సరం శనివారం, జ్యేష్ఠమాసం, శ్రీ క్రోధినామ సంవత్సరం, తిథి అష్టమి ఉన్నది, నక్షత్రం ఉత్తరాభాద్ర. మరి ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం కావున అన్నప్రాశనకు అనుకూలంగా ఉన్నది, పసిపిల్లలను ఊయల్లో వేయడానికి అనుకూలంగా ఉంది, సీమంతాది కార్యక్రమాలకు అనుకూలంగా ఉంది, వ్యాపారాలు ప్రారంభించడానికి ఈరోజు కర్కాటక లగ్నం ఉదయం 7:18 అనుకూలంగా ఉన్నది. సాధారణమైనటువంటి పనులకు, వాహన ప్రారంభాలకు, భూమి రిజిస్ట్రేషన్ సంబంధించి అనుకూలంగా ఉంది ఈరోజు. ఈరోజు మధ్యాహ్నం 12:08 కన్యాలగ్నం కూడా మీకు దివ్యంగా ఉంది. అలాగే అద్దె ఇల్లు మారడానికి వృశ్చిక లగ్నం కూడా శుభప్రదంగానే ఉంది మధ్యాహ్నం 3:54. మరి ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మంచి వాహన రంగంలో ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటారు. ఒక కారు ఓనర్కి సంబంధించి, అదేవిధంగా ఒక లారీ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ కానివ్వండి, టూ వీలర్ వెహికల్స్ కానివ్వండి, వాటన్నిటికి సంబంధించినటువంటి ఒక యజమానులు కానివ్వండి, వీటన్నింటిలో కూడాను మంచి ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటారు. వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ రంగంలో ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటారు ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు వ్యవసాయ రంగంలో కూడాను మంచి లాభాలను పొందుతారు. అదేవిధంగా ఈ యొక్క నూతన వ్యాపారాలు ఏవైనా వీళ్ళు ప్రారంభించినా కూడాను సక్సెస్ అవుతారు. పట్టు, శారీస్, క్లాత్ బిజినెస్ ఇలాంటివన్నీ బిజినెస్ రంగంలో కూడా ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు సక్సెస్ అవుతారు. ఈ ఉత్తరాభాద్ర అనేటువంటిది ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దేలా చేస్తుంది. ఉద్యోగ రంగంలో కూడా వీరు తొందరగా సెటిల్ అవుతారు ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మరి ఎక్కడ అలర్ట్గా ఉండాలి అంటే, అప్పు ఇచ్చేటువంటి సందర్భంలో ఎవరికైనా మీరు అప్పు ఇస్తున్నారు, ఆ వ్యక్తి యొక్క పూర్తి బయోడేటా తీసుకోకుండా తొందరపడి ఆ వ్యక్తికి మీరు డబ్బు ఇచ్చినట్లయితే ఆ యొక్క డబ్బు రాక మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఒక వ్యక్తికి మాట ఇచ్చినట్లయితే ఆ మాట నిలుపుకుంటారు. మీరు ఒక సమయాన్ని మీరు ఇచ్చారు అంటే కనుక ఆ సమయాన్ని మీరు పాటిస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఒక వ్యక్తికి ఏదైనా సహాయం చేస్తానని మాటిస్తే తప్పక నెరవేర్చుకునేటువంటి విధంగా ఉంటారు. అంటే వీళ్ళు ఎంతసేపటికి లైఫ్లో ఉండేటువంటి మంచి ప్రిన్సిపల్స్ని పాటిస్తూ ఉంటారు. ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రం యొక్క విశేషాలు ఇవి.
మరి ఈరోజు శనివారం కాబట్టి శనిగ్రహం యొక్క ప్రభావం 12 రాశుల వారి మీద ఉంటుంది. శనిగ్రహం యొక్క అధిష్టాన దైవం బోళాశంకరుడు. శివ ఆరాధన చేయడం వలన 12 రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది. శనివారం పుట్టినటువంటి వారు శివారాధన చేయడమే వాళ్ళ అధిష్టాన దైవంగా మనం తెలుసుకోవాలి. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ శివారాధన చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఎన్ని అవరోధాలైనా అధిగమిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణతో ఈరోజు స్వామివారి యొక్క దర్శనంతో అన్నీ సానుకూలమవుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈరోజు ఏది కోరినా కూడాను సక్సెస్ అవుతుంది. ఏది అనుకున్నా కూడాను ఈరోజు మీరు దాన్ని పూర్తి చేయగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి విద్యార్థుల యొక్క జీవితాశయం ఈరోజు నెరవేర్చుకుంటారు. అనుకున్నటువంటి విధంగా ర్యాంక్ అందిపుచ్చుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి మంచి పని దక్కుతుంది. మంచి పనికి సరిపడా ధనము అందుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటా ముందుంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ శివారాధన వలన శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఈరోజు శుభప్రదమైనటువంటి యోగం నడుస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సమయానికి ధనము చేతికి అందుతుంది. అందరి దగ్గర మీ యొక్క పరువు ప్రతిష్ట, కీర్తి ప్రతిష్ట అన్నీ కూడాను నిలుపుకుంటారు. కీర్తికి మించినటువంటి విధంగా అందరూ మిమ్మల్ని పొగడ్తల్లో ముంచెత్తుతారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ దివ్యేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.